అంటున్నా. అలాంటివి విని అలాంటివి చదివి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి ఒకసారి. అదే ఇందాక అదే చెప్తున్నాను మీకు నేను.
అంటే రవి గారు యాక్సిడెంట్ అయినప్పుడు తర్వాత కనీసం శవాన్ని ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే అది ఇందాక చెప్పానండి, కేవలం చూడలేక ఎలా అయింది, ఎలా ఇప్పుడు మాకేంటంటే ఆ లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని, మీకు అర్థమవుతుందండి. ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే మైండ్లో ఉండాలని మా మదర్ కానీ ఫాదర్
కానీ ఎవరో ఒకరు ఫ్యామిలీ మెంబర్స్ అంత్యక్రియలో పాల్గొనడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా సాంప్రదాయంగా ఉన్నటువంటి.
అని. అందుకే మా బ్రదర్కి మా చిన్నాన్నకి అప్పు చెప్పాను. అందుకే నేను వాళ్ళని పంపించాను, కేవలం వీళ్ళు చూసుకోవడం నేను సరిపోయింది. అది చెప్తాను, ఇందాక నేను అదే చెప్తున్నాను నేను.
తెల్లవారే మీరు షూటింగ్కి వెళ్ళారు.
తెలవలేదండి, నెక్స్ట్ డే షూటింగ్ ఇప్పుడు ఒక 25 మంది ఆర్టిస్టుల కాంబినేషన్ ఉంటుంది.
నెక్స్ట్
మళ్ళీ ఆ కాంబినేషన్ పట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో డెఫినెట్గా మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉండి ఉంటుంది దాని గురించి. అందుకే వెళ్ళాల్సి వచ్చింది, చేయాల్సి వచ్చింది. అది
కానీ మీరు ఆర్టిస్టులతో నవ్వుతూ సెల్ఫీ దిగిన ఫోటోలు హరితేజ అనే యాక్ట్రెస్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది కూడా మీడియాలో కనిపించింది.
రాంగ్ అండి అసలు. అంటే నవ్వుతూ అంటే కాదు, ఇప్పుడు అక్కడ వచ్చేసరికి ఏంటంటే చిన్న స్మైల్ యా
అంటే మీరు బాధపడాలని కాదు, అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పుపడితే అది వేరు. కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి, వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పుపడతారు. ఎందుకంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు, ప్రసాద్ అనే మీ ఇంట్లో పనిచేసే ఒక పూజారి, అతను మాట్లాడాడు, అతనికి రెమ్యునరేషన్ ఇచ్చాడు, ఆ విషయాలన్నీ కూడా పత్రికల్లో వచ్చాయి. కానీ మీరు పత్రికల్ని తప్పుపట్టడం అనేది తప్పు కదా.
ఏమో అది నేను పత్రికలు తప్పట్టట్లేదండి.
మీ Ravi Teja గారు, ఎస్,
నేను మేము ఆల్రెడీ క్లియర్గా చెప్పాను మీకు. నేను ఆల్రెడీ పత్రికలు తప్పట్టట్లేదు. ఇక్కడ ముందు తెలుసుకోండి.
మీరు ఎవరిని తప్పుపట్టారు? ఎవరిని తప్పుపట్టారు
ఒక యూట్యూబ్లో కొన్ని హిట్స్ చూశాను, మొత్తం చూడలేదు, ఒకటో రెండో నాకు చెప్పారు. అది కూడా నేను చూడటం ఇష్టం లేక నాకు
Ravi Teja? అంటే మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు ఒక పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ ఏ మీడియాని తప్పుపట్టారో media is ready with the proofs. అంటే ఆ రోజు జరిగినటువంటి విషయాల మీద కానీ
అదే అంటున్నానండి. వస్తాను మళ్ళీ ఇప్పుడు కొంచెం
ఆ రోజు ఫాలోఅప్ చేసిన మాట వాస్తవం కదా. మీ మదరు ఆ రోజు జరిగినటువంటి అంత్యక్రియలు కానీ వాటన్నిటిని కానీ ఒక 5-6 సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫాలోఅప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది. దాన్ని కూడా మీరు తప్పుపడుతున్నారు. మీ బ్రదర్ అంత్యక్రియలకు వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం, కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని
ఏమై కాదండి, నేను చెప్పేది రాంగ్ న్యూస్లు ఒక్కసారి ఆలోచించి వేయాలి, అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి. That's it, thank you very much.
అసలు మీరు అంటే.